హలో అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ Sujathaanand. ఈరోజు రెసిపీ వచ్చేసి ప్రాన్ ఫ్రై అండి, రొయ్యల వేపుడు. సింపుల్ ప్రాసెస్లో ఈ విధంగా చేస్తే మనకి రైస్లో కావని, చపాతీలో కానీ సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి, టేస్టీగా. ఒకసారి చూసేద్దాం ఎలా చేసుకోవాలో. రొయ్యల్ని ఇలా క్లీన్ చేసుకుని పెట్టుకోవాలండి. చివరిసారిగా ఏంటంటే ఒకసారి మనం పసుపు, సాల్ట్ వేసుకుని క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేశాక ఒక హాఫ్ అన్ అవర్ మ్యాగ్నేట్ చేసుకుంటే బాగుంటాయి. వన్ స్పూన్ పసుపు, one spoon salt, two spoons కారం, టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి మొత్తం ఈక్వల్గా అయ్యేలా కలుపుకోవాలి. ఒకసారి మొత్తం రొయ్యలకు పట్టేలా ఈవెన్గా కలిపేసుకోవాలి. కేజీ రొయ్యలు తీసుకున్నాను నేనైతే. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టేసుకుని ఆయిల్ వేసుకుని వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ ఆవాలు, మీడియం సైజ్ టూ ఆనియన్స్ తీసుకున్నానండి. బాగా చిన్నగా కట్ చేసుకోవాలి ఆనియన్స్, ఫ్రైకి కదా. ఆనియన్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. వీటిలో ఏంటంటే హాఫ్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ సాల్ట్ వేసుకుని ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రైకి ఆనియన్స్ వేసుకుంటే కొంచెం గ్రేవీ అనేది బాగుంటుంది, లైట్గా గ్రేవీ అనేది వస్తుంది. ఆనియన్స్ ఫ్రై అయ్యేటప్పుడే వన్ స్పూన్ ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ టూ స్పూన్స్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అవి పచ్చివాసన పోయే వరకు అలా ఫ్రై అవనివ్వాలి. ఇలా ఫ్రై అయ్యాక మనం ఫస్ట్లో మ్యాగ్నేట్ చేసుకుని పెట్టుకున్నాం కదండి రొయ్యలు, అవి మొత్తం దీనిలో యాడ్ చేసేసుకోవాలి. మొత్తం ఒకసారి కలిపేసుకుని మూత పెట్టకుండా ఈవెన్గా కలుపుకోండి. జస్ట్ టూ మినిట్స్కి వాటర్ అనేది వచ్చేస్తుంది. మనం అసలు వాటర్ అనేది యాడ్ చేసుకోకర్లేదు. ఇందులోకి ఏంటంటే ఒక టమాటో ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుని వేసుకోవాలి. ఆ పులుపు టేస్ట్ అనేది బాగుంటుంది ఫ్రైలోకి. చూసారు కదా, చాలా వాటర్ వచ్చేసింది. నేనైతే మూత అంటూ వేయలేదు, ఇలానే ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే ఉంచండి. వాటర్ అనేది కర్రీ ఫ్రై అవుతున్న కొద్దీ తగ్గుతుంది వాటర్ లెవెల్. గరం మసాలా వేసుకోవాలండి వన్ స్పూన్, హాఫ్ స్పూన్ మిరియాల పొడి. నాకేంటంటే మ్యాగ్నేట్ చేసినప్పుడే ఉప్పు కారం అవి వేసాను కదా, ఆనియన్స్లో కూడా కొంచెం సాల్ట్ వేసుకున్నాను నేను. సో మసాలాలా వేసాను కదా, సరిపోయింది నాకు. ఏమన్నా తక్కువ అయితే కనుక సాల్ట్ అవి చూసుకుని వేసుకోవచ్చు. ఏంటంటే పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇట్లా వేసుకోండి. అంతేనండి, రొయ్యల వేపుడు రెడీ. చాలా ఈజీగా ఒక్కసారి చేశారంటే మళ్ళీ రొయ్యలు తెచ్చుకుంటే ఇట్లానే చేసుకోవాలనిపిస్తుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఓకేనండి, బాయ్.